నమస్తే అందరికీ, welcome to our channel. Time అయితే ఫైవ్ థర్టీ వన్ అవుతుంది ఎర్లీ మార్నింగ్. ఆగస్ట్ సెవెంత్ రోజు తీసిన వీడియో అనమాట ఇది. ఈరోజు మోని పాప బర్త్డే. సో ఫస్ట్ పోయి బల్కంపేటలో బోనాలు చేద్దాం అనుకుంటున్నాము. సాయంత్రము బర్త్డే పార్టీ అయితే, మార్నింగ్ అయితే బల్కంపేటలో బోనాలు అనమాట. అట్లనే యాట కోయాలి, యాటలు కోయాలి. సో అక్కడ పోనీకే ప్రిపరేషన్స్ అనమాట. ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి మా అక్క అయితే ఇల్లు ఊడ్చేసింది, నేను ఇక మాప్ చేస్తున్నాను అనమాట. మేము ఎయిట్ ఓ క్లాక్ వెళ్దాం అనుకుంటున్నాము. థర్స్డేనే కదా, పెద్దగా రష్ ఉండరు. ట్యూస్డేస్ అండ్ సండే అయితే ఫుల్ ఉంటారనమాట. జోడి బోనాలు చేస్తున్నాము, రెండు బోనాలు రెండు యాటలు అనమాట. అంటే మొక్కు ఉండే, సో మొక్కు ఫుల్ఫిల్ చేసేసుకోవాలి ఫస్ట్ అన్నట్టు వెళ్తున్నాం అనమాట టెంపుల్కి అయితే. మాప్ కొట్టడం అయిపోయింది. ఇంకా మా అక్క అయితే ముగ్గులు కూడా వేసేసింది ఈలోపు బయట. మా అక్క అయితే ఇట్లా వేస్తుంది అనమాట ముగ్గులు, ముగ్గు పిండితోటి వేస్తుంది. వీళ్ళ ఈ బ్లాక్ బండలు కదా, మంచిగా కొడుతుంది అనమాట. ఎంత మంచిగా అనిపిస్తుందో అసలు, చాలా బాగుంటుంది. అండ్ ఈ గలీలో అందరూ కూడా వేసుకుంటారు అనమాట. ఇక్కడైతే మా అక్క వేడి నీళ్ళు పెట్టింది స్నానం కోసము. ఫస్ట్ ఆమె చేసేసుకుంటాను, తర్వాత నన్ను చేసుకుని రెడీ అయిపోమన్నది. నేను మా అక్క ఇద్దరం చెరొక్క బోనం ఎత్తుకుంటున్నాం అనమాట. ఇంకా మా అక్క అయితే స్నానం చేసుకొని వచ్చి ఇక్కడ దేవుని దగ్గర కూడా ముగ్గేస్తుంది. మా అక్క ఇంట్లో కూడా అన్ని ముగ్గులు వేస్తుంది, కిచెన్ ముంగట, దేవుడి ముంగట అంతటా వేస్తుంది అనమాట. పొయ్యి దగ్గర కూడా వేస్తుంది, మేము కూడా వేసుకుంటాం ఇంటి దగ్గర పొయ్యి దగ్గర. కాకపోతే మా అక్క ఇక ఇంట్లో కూడా మధ్యలో వేస్తుంది అనమాట. ఇక్కడైతే ముగ్గు పిండితోటి మంచిగా ముగ్గేసింది. ఏదైనా పని ఉన్నప్పుడు టైం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నట్టు ఉంటుంది. ఏ పని లేనప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు టైం అసలు గడవనే గడవదు. ఇలాంటి టైంలో అయితే ఇట్టే గడిచిపోతూ ఉంటుంది. ఇక మా అక్క ముగ్గేయడం అయితే ఫినిష్ అయిపోయింది. ఇక దేవుడి దగ్గర అయితే దీపం పెడుతుంది అనమాట. ఇట్లా అలంకరించుకుంది. మోని పాప బర్త్డే నెక్స్ట్ డేనే వరలక్ష్మి వ్రతం ఉండే అనమాట. పువ్వులు అయితే అసలు ఫుల్ కాస్ట్ ఉండేనంట. పావు కిలోనే సిక్స్టీ రూపీస్ అన్నారంట. పావు కిలోనో చటాకో చెప్పింది. అందుకని కొన్ని పూలు తీసుకొచ్చి ఇట్లా అయితే పెట్టేసింది. అయినా దండలు తీసుకొచ్చినా వేయనికే రాదనమాట, ఫొటోస్ చిన్న చిన్నగా ఉన్నాయి కదా, అందుకని కుల్ల పూలు తీసుకొచ్చి ఇట్లా డెకరేట్ చేసేసుకుంది. ఇక దీపం ముట్టించేసి అగరబత్తులు పెట్టేస్తుంది మా అక్క. ఆరతి కూడా ఇస్తుంది. స్వీట్ బాక్స్ తీసుకొచ్చిండే, అది దేవుని దగ్గర పెట్టింది అనమాట. దేవుని దగ్గర పెట్టి అందరం తింటాము. ఫస్ట్ మోని పాప నోరు తీపి చేయాలి కదా, అందుకని చెప్పేసి స్వీట్ డబ్బా తెప్పించింది అనమాట. టెంకాయ కొడుతుంది మా అక్క అయితే. మ్యారేజ్ అయ్యాక సెవెన్ ఇయర్స్కి పుట్టిందనమాట మోని పాప. అది కూడా August seventh seven twenty seven అట్లా సెవెన్ సెవెన్ కలిసి వచ్చింది మాకు. Actually midnight birthday celebrations చేద్దాం అనుకున్నాం, కానీ మోని పాప పుట్టింది ఎర్లీ మార్నింగ్ కదా, అందుకే మిడ్ నైట్ కేక్ కట్ చేయలేదనమాట. తీసుకొచ్చి పెట్టుండే కానీ కట్ చేయలే. మోని పాప కూడా ఇరిటేట్ అయిపోయింది, ఏడుస్తుండే అనమాట, అందుకని కట్ చేపియలేదు, అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టేసినాము. మా అక్క అయితే తులసి కోట ఇక్కడ పెట్టుకుంటుంది గుమ్మంకి ఎదురుగా, అక్కడనే పూజ చేసుకుందనమాట. అండ్ నేను కూడా స్నానం చేసుకొని వచ్చి దేవుని దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నా. అందరినీ చల్లగా చూడు, మోని పాపని బ్లెస్ చేయ దేవుడా అని అయితే మొక్కినా అనమాట.
కొంతమంది అంటారు దేవుడికి ఏం మొక్కినామో చెప్పకూడదు అంటారు, అది ఎంతవరకు కరెక్ట్ కామెంట్ చేసేసేయండి. అండ్ మోని పాప కూడా నిద్ర లేచింది, ఎందుకో ఈరోజు ఏడుస్తుంది అనమాట. లేస్తూ లేస్తూనే ఎత్తుకోమంటుంది, ఎత్తుకోకపోతే ఏడుస్తుంది. అండ్ ఇక్కడ అమ్మవారికి ఒడి బియ్యం పోయాలనుకుంటున్నాం కదా, సో బియ్యం అనేది కలుపుతున్నాం అనమాట. ఒడి బియ్యము ఫైవ్ మెంబర్స్ కలపాలి. మోని పాపతో కలిపి ఫైవ్ మెంబర్స్ అయినరనమాట. నేను, మా అక్క దివ్య, మోని పాప, జాను ఫైవ్ మెంబర్స్ అయినాము. ఇవి ఐదు కేజీల బియ్యం అనమాట. మా అక్క ఒడి బియ్యం పోస్తా అని కూడా మొక్కుకుందంట. సో ఒడి బియ్యం అయితే కలిపేస్తున్నాము. కొంచెం పసుపు, ఆయిల్ వేసి బియ్యం కలపాలన్నమాట. ఇంకా ఏమంటే ఇందులోకి ఖర్జూర్లు, కుడకలు, ఆకు వక్క అవన్నీ తెచ్చుకోవాలి. అవన్నీ ముందు రోజే తీసుకొచ్చి పెట్టేసింది మా అక్క. బియ్యం కలిపినాక అవన్నీ పైన పెడతారనమాట, ఆకులలో పెట్టేసి అవన్నీ పెడతారు. ఇంకా మేమైతే మొక్కేసి దండం పెట్టుకొని దేవుడికి బియ్యం అనేది కలుపుతున్నాము. అక్క దేవుణ్ణి చాలా నమ్ముతుంది, విపరీతంగా పూజిస్తుంది అనమాట. ఎస్పెషల్లీ శివయ్యకైతే చాలా అంటే చాలా కొలుస్తుంది. మా ఇంటి దేవత అయితే ఎల్లమ్మనే. మేము ఎల్లమ్మ, దుర్గమ్మ, మల్లన్న వీళ్ళందరినీ కొలుస్తాము. మా అక్క శివుని కూడా ఎక్కువ నమ్ముతుంది, సాయిబాబాని కూడా చాలా నమ్ముతుండే అనమాట. మేము అప్పుడు వే ఏడు గురువారాల వ్రతం కూడా చేసినాము. ఇంకా మా అక్క అయితే శివయ్యకి ఇంకా ఎక్కువ కొలుస్తుంది. సోమవారం పూట మా ఇంట్లో అయితే ఎవ్వరూ నాన్ వెజ్ తినరు. అండ్ చాలామంది దేవుళ్ళకి మొక్కిన నేను కూడా మా అక్కకి పిల్లలు పుట్టాలి జల్దీ అని చెప్పేసి నేను కూడా చాలా మొక్కులు మొక్కిన. సమ్మక్క సారక్క దగ్గర కూడా మొక్కిన అనమాట, బంగారం సమర్పించుకుంటామని చెప్పి. బంగారం ఇన్ the sense బెల్లం అనమాట, అక్కడ అమ్మవారికి పెడతాము. రెండేళ్ళకి ఒకసారి జాతర జరుగుతుంది కదా, అట్లా టూ టైమ్స్ మేము జాతరకి వెళ్ళుండే అనమాట. సో అక్కడైతే మొక్కిన మా అక్కకి సంతానం కలిగితే బెల్లం సమర్పించుకుంటా అని చెప్పి. అండ్ మేమైతే రెడీ అయిపోయి టెంపుల్కి స్టార్ట్ అయిపోయినాము. బల్కంపేట టెంపుల్ ఇక్కడ నుంచి దగ్గరే అనమాట. ట్రాఫిక్ లేకపోతే ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. నాకు శారీ కట్టించింది బాను, బోనం ఎత్తుకుంటున్నాం కదా, సో శారీ కట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను మా అక్క ఇద్దరం శారీస్ కట్టుకున్నాము. నేను కట్టుకున్న శారీ అయితే మా అత్తది, మా సుజాత అత్తది, రితిష వాళ్ళ మమ్మీది అనమాట. ఈ కారు మా బావ తీసుకొచ్చిండే. మేమైతే ఇక స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ నుంచి దగ్గరనే చెప్పాను కదా, ట్రాఫిక్ లేకపోతే జల్దీ వెళ్ళిపోవచ్చు. ఒక్కోసారి ఫుల్గా ట్రాఫిక్ ఉంటుంది ఫతేనగర్ బ్రిడ్జ్ పైన. లక్కీగా ట్రాఫిక్ లేకుండే అనమాట, జల్దీ జల్దీ అయితే వెళ్ళిపోయినాము. మా అక్కకి ఏమంటే కార్ పడదు, ఇక పొద్దున్నే కదా వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది అంటుంది. కొంచెం డిస్టెన్సే కానీ తనకు వామిటింగ్ సెన్సేషన్ స్టార్ట్ అయిపోయింది. ఇక మోని పాప కూడా అప్పటిదాకా మంచిగానే ఉండే, తర్వాత మెల్ల స్లీప్ వేస్తుంది అనమాట. బేసికల్లీ మోని పాప ఏమన్నా జర్నీలల్లా ఇట్టే నిద్రపోతుంది. బండి మీద తీసుకుపోయినా ఇట్లా ఆటోలో కానీ కార్లో కానీ ఎక్కడ పోయినా కానీ నిద్రపోతుంది వెంటనే. అండ్ ఇదే అనమాట టెంపుల్. వచ్చేసినాం మనము బల్కంపేట టెంపుల్కి. ట్యూస్డేస్ సండేస్ అయితే ఫుల్ ఉంటుందండి. ఈడ మొత్తము ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అండ్ చాలా మంది ఉంటారు. ఇక్కడ ఇక్కడికి రావాలి ఇప్పుడు మేము బోనం ఎత్తుకొని, అదే మెయిన్ డోర్ అనమాట. ఫస్ట్ అయితే ఒక ప్లేస్ వెతుక్కోవాలి ఏడన్నా కూర్చొని బోనం చేయడానికి. అండ్ ఇక్కడైతే యాటలు తీసుకొని వచ్చేసిండు ఈయన. ఆల్రెడీ ఇవి పొద్దున్నే ఐదున్నరకు తీసుకొచ్చిండంట. అప్పటి నుంచి ఆయన మా కోసమే వెయిట్ చేస్తుండే, అందుకే మా బావ కూడా జల్దీ జల్దీ కానివ్వండి అనేసి అంటుండు.
అండ్ ఈ ఆటలు అయితే వచ్చేసినాయి. ఇక్కడ నుంచి పోవాలి టెంపుల్కి. మేమైతే ఒక ప్లేస్ వెతుక్కున్నాం అనమాట. అందరూ బోనాలు ఇట్లనే చేస్తారు. ఏదైనా ఒక ప్లేస్ తీసుకొని దానికి కొంచెం రెంట్ ఉంటుంది. ప్లేస్ తీసుకొని ఇక అక్కడ నీట్ చేసుకొని అక్కడ చేసుకోవాలన్నమాట. ఇక్కడ దొరికింది మాకు ప్లేసు. కొంచెం చెత్త చెత్త అనిపిస్తే ఎదురుగా ఆంటీ చీపురు కట్టించిండ్రు. సో క్లీన్ చేసేసుకుంటున్నాం మేమైతే ఇక్కడ. ఈ ఆట అయితే పక్కన వాళ్ళదనమాట. పక్కన కూడా బోనాలు చేస్తుండ్రు. ఈరోజు గురువారం అయినా బాగానే బోనాలు చేస్తున్నారు. ప్రతిరోజు చేస్తూనే ఉంటారు కానీ సండేస్ ట్యూస్డేస్ ఇంకెక్కువ ఉంటాయి అనమాట. ఈ సాప కూడా మేము కిరాయికి తెచ్చుకున్నాం ఎదురుగా కొబ్బరికాయల దుకాణంలో ఫిఫ్టీ రూపీస్ సాపకంట. సో తీసేసుకున్నాము. మేము బెడ్షీట్ తెచ్చుండే అనమాట. కాకపోతే ఇంకా సాప ఉంది కదా అని చెప్పి సాప రెంట్కి తీసుకొని ఆడేసుకున్నాము. ఇంకా మా అక్క అయితే తీసుకొని వచ్చింది బోనాలు. ఇంటి దగ్గరికి తీసుకొచ్చినాం కదా, అవి కార్లో ఉండే అనమాట. సో తీసుకొచ్చేసింది. ఈడ పెట్టి ఇక బోనాలని రెడీ చేసేయాలి. ఏమంటే బోనాలు రెడీ చేసినాక దీపం పెడతాం కదా, ఎక్కువసేపు పెట్టకూడదు అనమాట. జల్దీ జల్దీ చేసేస్తూనే ఉండాలి. అంతా రెడీయే. మా బావ ఇంకా బ్యాండ్ కూడా మాట్లాడిండంట. డోల్ అంటారా బ్యాండ్ అంటారా అది అదైతే మాట్లాడేసిండు. అండ్ మేము ఇంటి దగ్గర నుంచి అన్నీ తెచ్చుకున్నాం చూడండి. న్యూస్ పేపర్ తెచ్చుకుంది మా అక్క, బోనం సర్వలు, వేపాకు అన్నీ ముందు రోజే అంతా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుంది. మోనిపాప ఏమంటే జర ఇరిటేట్ అవుతుందండి ఎక్కువ, కానీ ఈ డ్రెస్ కంఫర్ట్ ఉంటుందని చెప్పి ఇది వేసేసినాము. ఇది ఉగాదికి తీసుకొచ్చిండే మా మోని పాపకి. ఇందులో అయితే మంచిగానే ఉంది ఆ రోజు వేసినప్పుడు, అందుకని ఇది చూస్ చేసి వేసింది అనమాట. నాకు నాది మోని పాప జర సిమిలర్ అనిపిస్తుంది వీడియోలో చూస్తుంటే ఇప్పుడు డ్రెస్ కలర్స్. అండ్ నేను మా అక్కకి హెల్ప్ చేసిన, ఒకతే చేస్తే చాలాసేపు అవుతుంది అని చెప్పి నేను బోనాలకి కింద సైడ్ పైన సైడ్ సున్నం పెడతామన్నమాట. సున్నం పెట్టేసి మధ్యలో పసుపు పెడతారు. సో ఇద్దరం కలిసి చేసేస్తున్నాము. యాక్చువల్లీ మా రితిషాకి ఎగ్జామ్ ఉంది, లేకపోతే మా అత్త కూడా వస్తుండే. ఒక్కోసారి బల్కంపేటలో కొంచెం స్పేస్ కూడా దొరకదు బోనాలు చేసుకోనికి, అంతా ఫుల్ అయిపోతుంది అనమాట. కొందరు పెద్ద పెద్ద ఫ్యామిలీస్ తోటి వస్తారు కదా, వాళ్ళు ఏమంటే ఇక్కడే వండుతారు కూర్చొని, ఇక్కడే బో బోనం అన్నం ఇక్కడనే వండి ఇక్కడనే చేస్తారనమాట బోనాలు. మేమేమంటే మేమైతే ఇంటి దగ్గర నుంచే బోనం అన్నము వండుకొని వచ్చినాం అనమాట. మేము ఏమేమి పెడతామంటే బోనం అన్నము, అన్నంలోనే పసుపు వేసి వండేస్తాము. అట్లాగే కోయిగూర పెడతామన్నమాట. అంటే ఇది మా నాయనమ్మ పద్ధతి, కోయిగూర అంటారు ఆకుకూరలలో ఒకటి అది. ఇంకా పచ్చి పులుసు, ఇంకొందరు ఏమంటే బెల్లం వేసి కూడా పచ్చి పులుసు చేస్తారనమాట. మా నాయనమ్మ చెప్పిన పద్ధతి ప్రకారమే మేము ఫాలో అవుతాము. ఏమైనా మిస్టేక్ ఉంటే కన్సిడర్ చేయకండి. అంటే ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు కదా, మా పద్ధతి అయితే ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా ఒక బోనం అయితే ఫినిష్ అయింది, అక్కడ పెట్టినాం చూడండి, అంటే బొట్లు పెట్టడం ఫినిష్ అయింది. ఇంకో పెద్ద బోనంకి అయితే నేను ఆయిల్ అది సున్నం రుద్దుతున్నా. ఆయిల్ వేసి పసుపు పెడితే ఏంటంటే ఇట్టే దానికి స్టిక్ అయిపోయినట్టు మంచిగా ఉంటుంది అనమాట. ఇంకోటి ఈ కుంకుమ జర అదేంది పౌడర్ ఫామ్లో లేదు, ముద్ద ముద్దగా ఉందన్నమాట. పెట్టనీకి రానే రాలేదు. ఇంటికాడ డీమార్ట్లకైనా తెచ్చుకుని ఉంటే మేము కుంకుమ, అదే మా బోనాల పండుగ రోజు యూజ్ చేసినాము. అది బాగుండే అసలు, ఇట్లా పౌడర్ లాగా ఉంటుంది, ఇట్టే అతుక్కుంది, అస్సలు అతుక్కుంటేనే లేదు కుంకుమ. అమ్మవారిది ఫేస్ గీసిన అనమాట. సో అస్సలు అతుక్కుంటలేదు. ఇట్లా కుంకుమతో పెడదామంటే ఆయిల్ పెట్టుకుంటూ అతికించిన నేనైతే ఇంకా దానికి కుంకుమని. ఏంటో ఒక్కొక్కసారి కుంకుమ మంచిగా కలర్ కానీ దాని టెక్స్చర్ కానీ మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక్కొక్క దగ్గర కుంకుమ అయితే ఇట్లానే ఉంటుంది. ఇదే అనమాట మేము ఇంటి దగ్గర నుంచి వండుకొని వచ్చినాం. స్నానం చేసిన తర్వాత ఇంకా మా అక్క అన్నం వండి ఉండే, పసుపు వేసి వండేసినాం కదా, ఇది పెట్టేసేయాలన్నమాట బోనాలల్లా. ఇంకా బోనాల రోజు అయితే మేము బూరెలు కూడా చేసినుండే, ఇంక ఇలా చేయలేదు. జస్ట్ అన్నము పచ్చిపులుసు ఇవి తీసుకొని వచ్చినాము. వేపాకు కూడా మా అక్క ముందే అన్నీ సెట్ చేసి పెట్టుకుందనమాట. వేపాకు తెచ్చుకొని ఇట్లా ఒక్కొక్క రెమ్మ ఒలిచేసి పెట్టేసింది అనమాట. సో that బోనాల మీద ఈజీగా సెటిల్ చేయ సెట్ చేయనీకి వస్తుంది అని చెప్పేసి. ఇంకా నేనైతే దేవునికి ఒకసారి దండం పెట్టుకొని బోనాలలో అయితే అన్నం పెట్టేస్తున్నా. ఆటలు తీసుకొని ఆయన పొద్దున ఐదున్నరకు వచ్చిండు కదా, ఆయననే మమ్మల్ని తొందర పెడుతున్నాడు అనమాట. జల్దీ జల్దీ కానివ్వండి, జల్దీ జల్దీ కానివ్వండి అని చెప్పి ఆయన అవి కట్ చేసేసి మళ్ళీ వేరే దగ్గర పోవాలేమో, అందుకే మమ్మల్ని తొందర పెడుతున్నారు. అయితే ఒకప్పుడు దేవుడిది మెయిన్ డోర్ ఉంది కదా, అక్కడ కూడా కోసేటోళ్ళు యాట, కోళ్ళు కూడా అక్కడ కోస్తారు దేవుడిది గడప దగ్గర. కానీ ఇప్పుడు అట్లా కాదంట, మనం బోనం ఏడైతే చేసుకుంటామో అక్కడే యా యాటలని జరతిప్పించాలంట. అంటే అవి ఇట్లా కదిలినట్టు చేస్తాయి అనమాట, దాన్నే జరతిప్పించడం అనేసి అంటారు. అవి జర్తించిన తర్వాత అక్కడికి మెయిన్ డోర్ దగ్గరికి తీసుకుపోయి దేవుడికి ఒకసారి చూపించేసి ఒక ప్లేస్ ఉందన్నమాట, అక్కడ కట్ చేయాలంట మేకలని. బోనం అంతా అరేంజ్ చేసేసిన తర్వాత వేపాకులు పెడితే అసలు ఎంత కలగా ఉంటుందో బోనము. ఒక్కోసారి వేపాకు అసలు దొరకనే దొరకదు. పోయిన ఈసారి బోనాలకి మాకు అసలు దొరకనే దొరకలే. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉండే అనమాట వేప చెట్టు, అక్కడ దొరికింది కానీ చాలా తక్కువ దొరికింది. మా ఇంట్లో చెట్టు ఉన్నప్పుడైతే ఫుల్గా ఉంటుండే వేపాకు, నిండుగా పెట్టేటోళ్ళం మేము. పాత ఇంట్లో ఉన్నప్పుడు ఒక కంప్లీట్ రూమ్ మొత్తం దేవుడికి ఉంటుండే అనమాట. అయితే దేవుడు వెనకాల మొత్తం వేపాకులతో నింపేసేటోళ్ళం మేము. ఈసారి మా అక్క దేవుడికి పెట్టడానికే తీసుకొచ్చిందనమాట. నిన్న సాయంత్రం పోయి కొన్నదంట మా అక్క, మా బాను, మా అక్క వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి పోయి వాళ్ళ ఇంటి దగ్గరనే ఒక చీర కొనుక్కొచ్చిండ్రు. వడి బియ్యము, చీర, ఇంకా బోనాలు కూడా రెడీ అయిపోయినాయి. బ్యాండ్ కొట్టేటోళ్ళు కూడా వచ్చేసిర్రు. ఇక కాళ్ళకు పసుపు పెట్టుకోవాలని చెప్పి గుర్తొచ్చింది. ఇక వెంటనే పసుపు నానిపి నేను మా అక్క జాను అయితే పెట్టేసుకున్నాము. ఇంకొకటి ఏమంటారంటే బోనం ఎత్తుకుంటప్పుడు పసుపు పెట్టుకొని ఎత్తుకోవాలనేసి అంటారు. సో పసుపు అయితే పెట్టేసుకున్నాము. ఇక జరసేపు మా మోని పాపని ఎత్తుకున్నా అనమాట. ఇరిటేట్ అవుతుంది, మా తమ్ముని దగ్గర ఉంటలే, వాడు ఎత్తుకున్నాడు కానీ అసలు ఆయన దగ్గరే ఉంటలేదు అనమాట. నిద్ర వస్తున్నట్టుంది, ఎందుకంటే ముందు రోజు లేట్గా వండుకుంది కదా చూడండి, చాలా నిద్ర వస్తుంది తనకి. కానీ ఆమె బ్యాండ్ సప్పుడు వినంగా డ్యాన్స్ ఆడుతుంది. పక్కనే బోనాలు చేసిండ్రు కదా, వాళ్ళు కూడా బ్యాండ్ పెట్టిండ్రనమాట. ఆ సప్పుడుకి ఇంకా ఆడుతుంది. ఇంకా యాటల్ని తీసుకొచ్చినాము. వీటికి ఏమంటే కళ్ళు తాగిస్తారనమాట. కళ్ళు తాగిపిచ్చి జడతిప్పించాలి. యాక్చువల్లీ మేము ఉండే చోట అయితే కళ్ళు అస్సలు దొరకదు. మా చిన్నప్పుడు బోనాలు చేస్తే మా డాడీ కూడా కళ్ళు తీసుకొచ్చి దేవుడి దగ్గర సాక పెడుతుండే, కానీ ఇప్పుడైతే మా ఇంటి దిక్కు అసలు కళ్ళే దొరకట్లేదు. ఇక్కడైతే అమ్ముతున్నారనమాట, కొబ్బరికాయల షాప్లోనే అది కళ్ళు కూడా అమ్ముతున్నారు. ఇంకా ఈ ఆటలకి ఏమంటే కాళ్ళు కడిగేసి ఇంకా తల దగ్గర కూడా వాష్ చేసి బొట్లు గిట్ట పెట్టాలంట. ఇంకా వీటికి బొట్లు గిట్ట పెడుతున్నారు మా అక్క బావ ఇద్దరు కలిసి. ఇంకా మా తమ్ముడు అయితే ఈ ఆటల్ని గట్టిగా పట్టుకుండు, ఎందుకంటే అవి ఒక్కొక్కసారి వెళ్ళిపోతాయి అనమాట. ఆల్రెడీ దాన్ని నెక్కేసిన థ్రెడ్ ఊసిపోయి ఉండే, అదే రోప్ ఊసిపోయి ఉండే, అవి పారిపోతుంది. ఒక మేక అయితే బ్లాక్ కలర్ ఉంది కదా అది. ఇంకా మళ్ళీ దానికి తాడైతే వేసినాము. ఇక్కడైతే దే బోనాలకి దీపం పెట్టేసినాము. దీపాలు పెట్టిన తర్వాత అయితే ఎక్కువసేపు ఉంచొద్దు. ఇంకా టెంకాయ గిట్ట కొట్టేసి ఇంకా వెంటనే ఎత్తుకొని వెళ్ళిపోవాలి బోనాలు అయితే. నా నాకేమంటే చాలా సంవత్సరాలకి ఇప్పుడు ఎత్తుకుంటున్నా. అసలు నేను ఎత్తుకుందే ఒక్కసారి, సెకండ్ టైం అనమాట నేను ఎత్తుకోవడము. ఇక్కడైతే బోనాల దగ్గర కళ్ళు సాక పెట్టేసి మేమైతే మొక్కుతున్నాం అనమాట. ఇంక ఇంట్లో ఎంతమంది ఉంటామో అందరము సాక పెట్టి మొక్కాలి. నా వర్డ్స్ కొంచెం డిఫరెంట్గా అనిపించవచ్చు అండ్ మా పద్ధతి కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించవచ్చు. ఎందుకంటే మన వీడియోస్ టూ తెలుగు స్టేట్స్ వాళ్ళు చూస్తారు కదా, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్రెడిషన్ ఉంటుంది, ఒక్కొక్క కల్చర్ ఉంటుంది కదా. మేమైతే ఇట్లా చేస్తామన్నమాట. ఇంకా అందరం యాటలను కూడా మొక్కేసినాము. అవి జర్తించాలి. జర్తించడం అని అంటే అవి జస్ట్ ఇట్లా బాడీని షేక్ చేస్తాయి అనమాట, అంతే. అట్లా ఇచ్చిన తర్వాతనే యాటను కొయ్యాలన్నమాట. అట్లా అవి జర్తించకపోతే ఎంతసేపు అయినా వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాతనే కొయ్యాలన్నమాట. నేనైతే జుట్టు అల్లేసుకున్నా, లూజ్ హెయిర్ ఉంటే జర మళ్ళీ బోనం ఎత్తుకుంటున్నా కదా ఇరిటేషన్ వచ్చేస్తుంది అని చెప్పి జుట్టు అల్లేసుకున్నా. యాక్చువల్లీ మా అక్కకు కూడా మంచి జుట్టు వేద్దాం అనుకున్నా కానీ టైం లేకుండే పొద్దున జల్దీ జల్దీ అని మా బావ అనేసరికి ఇంకా స్టార్ట్ అయిపోయినాము. అండ్ డోలోళ్ళు వచ్చారు కదా, వాళ్ళు అయితే డోలు కొడుతున్నారు. ఇంకా బోనం ఎత్తుకొని అయితే నడుస్తున్నా. నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది కొంచెము. ఒక్కోసారి ఏమంటే బోనం కొంచెం ముంగటికి వచ్చేస్తుంది అనమాట. ఇంకోటి ఏమంటే ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి బోనాలు, అందుకనే అనమాట నా బాధ. అందుకని నా ఫేస్ అట్లా పెట్టుకున్నా. మళ్ళీ ఏమైంది అక్క ఫేస్ అట్లా పెట్టుకున్నావు అనేసి అంటారు కొంతమంది, ఎందుకు అట్లా పెట్టుకున్నావు కొంచెం నవ్వచ్చు కదా అని ఇంకొంతమంది అంటారు. కానీ అదనమాట మెయిన్ రీజన్. ఏమంటే మనం బోనం ఎత్తుకుంటే మంచిగా దేవునికి సమర్పించే వరకు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనదే కదా. ఆ టెన్షన్ కూడా ఉంటుంది కదా, ఎక్కడ చిన్న ఏమన్నా అయితే అదంతా నెగిటివిటీ లాగా అనుకుంటా నేనైతే. సో అందుకనే అనమాట నా టెన్షను. ఇంకా లోపలికైతే వచ్చేసినాము. మెయిన్ యాక్చువల్లీ దర్శనంకి పోతే అయితే ఆ మెయిన్ డోర్ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, బోనాలు కాబట్టి ఇట్లకని పొమ్మన్నారు. ఇక్కడ బోనం దింపి అమ్మవారికి సమర్పించడానికే పంతులు ఉన్నారనమాట. వీళ్ళకి బోనంకి ఇంత అన్నట్టు దక్షిణ ఇవ్వాలి. ఫస్ట్ అందరు అమ్మవార్లకి ఇట్లా దండం పెట్టుకొని మనసులని ఇక్కడికైతే వచ్చి బోనం సమర్పించేసినాము. ఫైనల్గా సక్సెస్ఫుల్ అయింది మా మొక్క అయితే. అండ్ ఇక్కడ చూడండి మొత్తం మిర్రర్స్లో అమ్మవారు ఉంటుంది మధ్యలో, చూడ్డానికి అసలు అయితే ఎంత బాగుంటుందో అసలు. ఇప్పుడైతే మొత్తం గోల్డ్ గోల్డ్ కలర్ కనిపిస్తుంది. ఇంకా ముగ్గురు దేవతలకి దండం పెట్టుకొని ఇక్కడైతే బోనం సమర్పించేస్తున్నాము.
ఇందులో ఉన్న బోనం అన్నం ఏమంటే ఇక్కడ ప్రసాదం లాగా పంచి పెట్టేస్తారు వీళ్ళు. ఆ పెద్ద భగోన్లకు ఉందిగా అందులో వేసేసుకుంటారు, ప్రసాదం లాగా పంచి పెడతారు. మనకు కూడా కొంచెం మిగిలిచ్చిస్తారనమాట. మనం ఇంటోళ్ళం తినాలి అండ్ మనం కూడా ఎవరికైనా ప్రసాదం లాగా ఇవ్వచ్చు. అండ్ మేమైతే ఇప్పుడు వడి బియ్యం తెచ్చినాం కదా, అవి సమర్పించడానికి పోతున్నాం. ఈ గుడిలో అయినా రెండు దర్శనాలు ఉంటాయి కదా, ఒకటి ఫ్రీ దర్శనము, ఇంకొకటి పైసలది. ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉందన్నమాట ఇక్కడికి. అది తీసుకుంటే ఏమంటే మొత్తము ఎల్లమ్మ దగ్గర దాకా పోనిస్తారనమాట. అక్కడ పోయి దర్శనం చేసుకొని అయితే వచ్చేసినాము. కానీ అక్కడ వీడియో తీయలేదు, ఎందుకంటే గర్భగుడి లోపల వీడియో అలౌన్స్ ఉండదు కదా. అండ్ ఇక్కడికి వచ్చినాము. మోనిపాప చూడండి వీడియో తీస్తున్నా అని చెప్పి ఫోన్ నూకేసింది. అండ్ నేను జాను మోనిపాప అయితే సెల్ఫీ వీడియో తీసుకున్నాం ఇక్కడ. మా బావ అయితే యాటల్ని కోసిన తర్వాత వాటిని కట్ చేపియడానికి తీసుకొని వెళ్ళిపోయినరు. ఇక్కడైతే ప్రసాదం తింటున్నాము. టైం వచ్చేసి అరౌండ్ నైన్ ఫార్టీ అట్లా అవుతుంది. నేను ఇంత అర్లీగా గుడికి రావడము చాలా తక్కువ అనమాట. బేసికలీ నేను పదకొండు గంటలకి అట్లా పోతా టెంపుల్స్కి, కానీ ఇక పొద్దున్నే లేచినాం కదా, జల్దీ మంచి దర్శనం అయితే అయిపోయింది. అక్కడ అర్చన జరుగుతుంది, సో అందరు పాటలు పాడుతుండే. అండ్ ఇక్కడనేమో దేవుడివి చీరలు కూడా అమ్ముతున్నారు. ఇంకా మళ్ళీ మేము బోనం చేసిన ప్లేస్కి వచ్చేసినాము. ఇక్కడ మా జర సామాన్లు ఉన్నాయి కదా, అవన్నీ సర్దుకొని వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా మేము ఇట్లా బ్యాగ్లలో తీసుకొచ్చి ఉంటుంది బోనం సర్వాలు, అట్లనే బ్యాగ్లలో పెట్టేసుకున్నాం. ఇంటికి పోయినాక వాష్ చేసేసేయాలి. అందులో ఉన్న రైస్ అందరం కొంచెం కొంచెం తిన్నాము. అండ్ ఇక్కడైతే ఆటో బుక్ చేసుకుంటున్నాం అనమాట. ఆటో రానికే జర టైం పడుతుంది అని చెప్పి ఈడ వెయిట్ చేస్తున్నాము. తమ్ముని దగ్గర ఒక బండి ఉంది, నేను తమ్ముడైతే బండి మీద వెళ్ళిపోయినాము. మా అక్క వాళ్ళైతే ఆటోలో వచ్చిండ్రు. మోని పాప చూడండి నిద్ర వస్తున్నట్టుంది, ఇరిటేట్ ఇరిటేట్ అయిపోతుంది. లేకపోతే ఫుల్గా నవ్వుతూ ఉంటుండే, కానీ బాగా ఇరిటేట్ అవుతుంది. ఇంటికైతే వచ్చేసినాం. మా అక్క వాళ్ళైతే ఆటో బుక్ కానట్టుంది, ఇంకా రాలేరు, దగ్గరనే కదా, సో బండి మీద అయితే జల్దీ వచ్చేసినాము. ఇంకా పైనకి పోవాలి. మా అక్క వాళ్ళదైతే రెంట్ హౌసే, కాకపోతే ఇక్కడ లిఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది అనమాట. సెకండ్ ఫ్లోర్ కాబట్టి అదొకటి ఆరాం అనిపిస్తుంది నాకు, లేకపోతే మెట్లెక్కి పోవాల్సి ఉంటుండే. ఫస్ట్ ఉన్న ఇంట్లో అయితే రెండు ఫ్లోర్లు ఎక్కి దిగే వరకు జర దమ్మొచ్చినట్టు అవుతుండే అనమాట. అలవాటు లేదుగా మెట్లు ఎక్కడము. అండ్ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాము. ముగ్గు చూడండి ఎట్లా వేసినాము అట్లనే ఉంది, చక్కు చెదరకుండా. అండ్ ఈవినింగ్ కదా బర్త్డే పార్టీ, రెడీ కావాలి, ఇంకా ప్రిపరేషన్స్ చేసుకోవాలి. కొంచెం జల్దీ రెడీ అయితేనే కదా మంచిగా ఫొటోస్ దిగొచ్చు. అండ్ మోని పాప కూడా కోఆపరేట్ చేయాలి, ఆమెను పడుకోబెట్టాలి ఫస్ట్. ఆమె కోఆపరేట్ చేయాలంటే మనం పడుకోబెట్టాలి. అండ్ శారీ కట్టుకున్న ఆఫ్టర్ లాంగ్ టైం అని అనాలి, ఎందుకంటే ఎంగేజ్మెంట్లో కట్టుకున్నా అంటే టూ మంత్స్ తర్వాత మళ్ళీ కట్టుకున్నా అనమాట. సో అందుకే సెల్ఫీ వీడియో అయితే తీసేసుకుంటున్నా. మోని పాప నిద్రపోయింది వచ్చేసిన తర్వాత. ఇంకా మా అక్క అన్నము కొంచెం పప్పు అయితే చేస్తుంది. ఇదనమాట ఈరోజు వీడియో. బర్త్డే వ్లాగ్ కూడా వస్తుంది చూడండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.